ఈ సమావేశం అయినందుకు చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ థింగ్. ఎందుకంటే ఇలాంటి సమావేశాలు జరగాల్సిన అవసరం ఉంది. అఫ్కోర్స్ ఇక్కడ రెండు అంశాలు ఉంటాయి. మనం ఖండించేది ఖండించాల్సిందే, మనం ఏ దారిలో వెళ్తున్నాం అన్నది మనం కూడా ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సిందే. ఇది ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉండాలి. ఫైట్ ఒకవైపు చేయాలి, రెండో వైపున మనం కరెక్ట్ వేలో వెళ్తున్నామా అన్నది కూడా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద కూడా ఉన్నది. దాంట్లో రెండో ఆప్షన్ లేదు. పాయింట్కి వద్దాం. రేవంత్ రెడ్డి ఇది ఆయన రెండో స్టేట్మెంట్ అనుకుంటా నాకు తెలిసి. సేమ్ ఇదే స్టేట్మెంట్ గతంలో ఒక సమావేశంలో అసెంబ్లీలోనే మాట్లాడడం జరిగింది. ముందు వరుసలో కూర్చోవడం, వెనక వరుసలో కూర్చోవడం, ముందుకొచ్చి కూర్చుంటున్నారని. అసలు ఎంట్రీ ఎక్కడుంది నాకు అర్థం కావట్లే, ఎవరొచ్చి కూర్చున్నారో నాకు అర్థం కావట్లే. నేను ఒక్కసారేమో ముఖ్యమంత్రి Press Meet కి ఒక్కసారి వెళ్ళడం జరిగింది. ఆ సమావేశంలో నేను ఒక క్వశ్చన్ అడిగినా అనుకుంటా. అసలు ఆ తర్వాత వెళ్ళాలనుకోలేదు, నేను వెళ్ళలేదు. వెళ్ళినా కూడా ఉపయోగం లేదు, సమయం వృధా. అక్కడ పోయి మనం చిట్చాట్ చేయాలి తప్ప అవసరం లేదని మనం మన పనుల్లో మనం ఉన్నాం. అసలు ఎంట్రీ ఎంతమందికి దొరికింది ఇక్కడ? ఎవరు వెళ్ళారు మరి ఇక్కడ? ముందు వరుసలో కూర్చున్న వాళ్ళు ఎవరు బాస్? ఎవరైనా ఉన్నారా? ఇప్పుడు లేదు, అప్పుడు లేదు, ఎప్పుడు లేదు. అసలు అవకాశం ఎంట్రీయే లేదు కదా. మరి ఆ ముందు వరుస అనేది ఎందుకు వచ్చింది అని అంటే వాళ్ళు భయపడుతున్నారు. డిజిటల్ మీడియాకి, సోషల్ మీడియాకి, యూట్యూబ్ జర్నలిస్టులకి భయపడుతున్నారు. సో ఇవాళ మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం అమ్ముడు పోయిందని మనం చెప్పడం కాదు కదా, రేవంత్ రెడ్డి అపోజిషన్ లీడర్గా ఉండి ఆయన చెప్పిన మాటనే. యూట్యూబ్ ఆన్ చేస్తే ఒక my TV9 వాళ్ళు ఒక వార్త రాసినప్పుడు గోపనపల్లి భూములకు సంబంధించి ఎంత పెద్ద మాట మాట్లాడిండో సోషల్ మీడియాలో ఉంటుంది. పచ్చి బూతులు ఆయన ఆ రోజు ఉపయోగించడం జరిగింది. మీ డాష్ అని కూడా మాట్లాడిండు. సో ఆ రోజు మీరే అన్నారు మొత్తం శాటిలైట్ మీడియా మొత్తం అమ్ముడు పోయింది, కేసీఆర్ చేతుల్లో ఉంది అని. ఆ రోజు మీరు అధికారంలోకి రావడానికి కారణమైంది కేవలం సోషల్ మీడియా, Digital Media, ఈ యూట్యూబ్ ఛానల్స్ మాత్రమే. సో మేము చాలా స్టోరీస్ చేసిన సందర్భంలో కూడా చాలా ఉపయోగపడ్డది మీకు. ఒక రకంగా చెప్పాలంటే 100% ఉపయోగపడ్డది మీకు అందరికీ. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇమీడియట్గా మీరు మీ పార్టీ సోషల్ మీడియాలో మేము బంద్ చేస్తున్నామని మీరు ఒక దాన్ని ఏమంటారు, ఒక ఫత్వా జారీ చేయండి. ఫత్వా మీన్స్ అదే ఒక గెజిట్ లాంటి నోటిఫికేషన్ ఇచ్చేసుకోండి మీ పార్టీలకు. మీరు మా పార్టీ ఆఫీసులో సోషల్ మీడియా టీంలు ఉండవు, మేము ఇన్స్టాగ్రామ్లకి, ఫేస్బుక్లకి, లేకపోతే యూట్యూబ్లకి మేము వ్యతిరేకము అని మీ మీ పార్టీ గైడ్ లైన్స్లో పెట్టుకోండి ఇమీడియట్గా. ఎవరైతే Digital Media వద్దు అనుకున్న వాళ్ళు ఉన్నారో మీ మీ పార్టీ గైడ్ లైన్స్లో ఇది ఇమీడియట్గా చేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది.
తక్షణమే ఏదైనా ఒక మంచి ప్రోగ్రామ్ చేసినప్పుడు మీరు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ని వాళ్ళతో మాట్లాడుకొని బయట్లు తీసుకొని వాటిని పబ్లిక్లోకి పంపించి దాన్ని ఉపయోగించుకోవడానికి ఆ రకంగా వాడుకుంటున్నారే. ఏదైనా ఒక నెగిటివ్ అంశం వచ్చినప్పుడు దాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. మేము చాలా గర్వంగా చెప్తున్నాను, నేను మొన్న వర్టెక్స్ అనే ఒక వెంచర్లో ఒక వార్త ఇస్తే అది పెద్ద వైరల్ అయింది. 25 ఎకరాల అసైన్డ్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్లో ప్రభుత్వం వెళ్ళి బోర్డులు పెట్టింది. 200 కోట్ల భూమిని కాపాడింది Digital Media. సో ఇది ఒక సాటిస్ఫాక్షన్. చూపించండి ఏ శాటిలైట్ ఛానల్ ఏం వార్తలు రాస్తుందో. చివరికి మేము అందులోకి వెళ్తే శాటిలైట్ ఛానళ్ళ వ్యక్తులు ఆడ బ్రోకర్ల కింద పనిచేస్తున్నారు. అండ్ ఇప్పుడు చదువుకున్న వాళ్ళు చదువుకోని వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు రామోజీరావు చాలా గొప్పగా చదువుకున్నాడు, ఫిలిం సిటీ కట్టిండు, జనాలని మొత్తం ముంచి భూములన్నీ ఆక్రమించి 3000 ఎకరాలు 4000 ఎకరాల్లో ఉన్నది, 3-4 చెరువులు ఉన్నాయి అందులో. మరి ఇప్పుడు ఆయన ఆదర్శంగా తీసుకోవాలి జర్నలిస్టులంతా. ఈనాడులో పనిచేసిన వాళ్ళు ఫీల్ అయినా మనకి ఇబ్బంది లేదు, ఎందుకంటే తెలంగాణని ముంచిన బ్యాచ్ ఇదంతా కాబట్టి. రాధాకృష్ణ కిరోసిను ఏవో రకరకాలుగా మాట్లాడతారు. ఇంకా కొంతమంది టీవీ ఛానల్ ఓనర్లు అయితే అంతా డ్రైవర్లే కదా, ఇబ్బంది పడ్డా మాకేం ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఓనర్లు, తర్వాత నెంబర్ 2 పొజిషన్లో ఉన్నవాళ్ళు. మీ ఓనర్లు ఏ పరిస్థితిలో ఉన్నారు, మేము ఓనర్లుగా ఉన్న వాళ్ళం ఏ పరిస్థితిలో ప్రజల కోసం పనిచేస్తున్నాం కంపేర్ చేసుకోండి ఒకసారి. మీవి శాటిలైట్ ఛానళ్ళు వందల కోట్లతో పెట్టి నడిపిస్తున్న ఛానళ్ళు, 10-15 మంది ఎంప్లాయీస్ని పెట్టుకొని రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని చైతన్యం చేస్తున్న సైనికులం Digital Media సైన్యం. సో రాబోయే రోజుల్లో Digital Media ఈ జర్నలిస్టులు థ్రెట్ అని భావించి వాళ్ళ నోటి వెంట ఈ వ్యాఖ్యలు వస్తున్నాయి. ఒక లైన్ గీస్తున్నారు శాటిలైట్ మీడియాకి జర్నలిస్టులకి అండ్ యూట్యూబ్లో పనిచేస్తున్న జర్నలిస్టులకి మధ్య ఒక లైన్ గీస్తున్నారు. ఇప్పుడు అందరినీ ఒకే ఘాటిని కట్టేస్తున్నారు. మీరు ఒకవేళ మీరు మాట్లాడాలనుకుంటే ఇగో ఫలానా పార్టీ ఫలానా ఛానల్ వాళ్ళకి సంబంధించి ఏదో మాట్లాడుతున్నారు, వాళ్ళ గురించి మీరు మాట్లాడుకోండి, పార్టీల గురించి మాట్లాడుకోండి. మీరు వాళ్ళ గురించి మాట్లాడండి, వాళ్ళు మీరు మీ గురించి మాట్లాడుకుంటారు. కానీ మొత్తం వ్యవస్థను గాడిన కట్టేసి ఇక మీరు జర్నలిస్ట్ యూట్యూబ్లో పనిచేసే వాళ్ళంతా ఇంతే అంటే, ఇప్పుడు ఆయన రవీష్ కుమార్ అని ఒక senior most journalist national channel నుంచి వచ్చిన ఆయన, అంటే ఇక ఆయన కూడా ఇక అంతేనా? ఆయనకు చదువు రాదు, ఆయనకు తెలివి లేదు, అట్లాంటి వాళ్ళని కూడా అదే ఘాటిన కట్టాలా? అండ్ that మనం కూడా ఒకసారి ఎవ్రీడే ఒకసారి మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. 100% మనం ఎలాంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్కి వెళ్ళకూడదు. రేవంత్ రెడ్డి మాట్లాడింది కదా, కేసీఆర్ మాట్లాడింది కదా, ఇంకోరు మాట్లాడింది, వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళు పొలిటీషియన్స్ అండి, వాళ్ళు పొలిటీషియన్స్, మనం జర్నలిస్టులను. పొలిటీషియన్స్ మాట్లాడతారు బూతులు.
సో మనం కూడా కొంత జాగ్రత్తగా ఉంటూ మనం కార్నర్ చేస్తూ వెళ్తుంటే భయపడాల్సింది వాళ్ళు, మనం కాదు. ధైర్యంగా నిలబడాల్సింది మనం, భయపడాల్సింది వాళ్ళు. భయపెట్టే పొజిషన్లో మనం ఉన్నాం, వాళ్ళు భయపెట్టాలని చూస్తున్నారు. నిలబడాల్సిన పొజిషన్లోకి మనం రావాలి. ఈ పోరాటాన్ని ఇంకా మరింత బలంగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. Thank you, thank you very much.
Thank you అన్న.
హటావో తెలంగాణ బచావో చెప్పాలా మీరు అందరు? ఇప్పుడు డిజిటల్ మీడియాను అవమానించిన రేవంత్ రెడ్డి హటావో, రేవంత్ రెడ్డి హటావో, తొలగించాలి రేవంత్ రెడ్డిని సీఎం పదవి నుంచి వెంటనే
తెలంగాణ బచావో, తొలగించాలి, తొలగించాలి.
ఇట్లాంటి నినాదంతో ఒక్క జర్నలిస్టుని చంపితే 100 Digital Media జర్నలిస్టులు పుడతారు. రేవంత్ రెడ్డి, నువ్వు తెలంగాణ పులిబిడ్డని రాపించుకున్నావు. నువ్వు తెలంగాణ పులిబిడ్డ కాదు, నల్లమల పులిబిడ్డ కాదు, తెలంగాణ పిల్లివని, నల్లమల నల్ల పిల్లివని ప్రకటిస్తున్నాం. నీతో అయ్యేదేంది, పోయేదేంది? ఓ పాటలు రాపించుకుంటావు వాళ్ళతోని వీళ్ళతోని. సింగమోలే కదిలినావు, ఏడ కదిలినావు సింగమోలే? Digital Media జర్నలిస్టులంతా సింగమోలే కదిలితే, నిరుద్యోగులంతా తల్లిదండ్రుల కాళ్ళు మొక్కితే, కేసీఆర్ మీద కోపంతో నీ కోటేశ్వరు కానీ నీ మోకాన్ని చూస్తే కామారెడ్డిలో చీచి వద్దు ఓడగొడతామని చెప్పి కామారెడ్డిలో చిత్తు చిత్తుగా ఓడిపోయినోడు ఇవాళ ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు. నువ్వు ఎమ్మెల్యేగా ఓడిపోయినోడివి, అసలు ముఖ్యమంత్రికి నీకు అర్హత ఉందా? జర్నలిస్ట్ చదవనోడు జర్నలిజం కాకపోతే పొలిటికల్ సైన్స్ చదవనోడు పొలిటికల్ లీడర్ ఎట్లయితాడు? అడుగుతుంది తెలంగాణ, అడుగుతుంది Digital Media. ఇవాళ ఎవడికి కష్టం వచ్చినా తిన్నా తినకపోయినా మేము ఆకలి కోర్చుకొని ఒక్కొక్కసారి 4 గంటలకు ఛాయలు తాగి బతుకుతే నువ్వు నాటుకోడి తినుకుంటా ఫుట్బాల్ ఆడుకుంటా నీతులు చెప్తావా? Revanth Reddy dummy candidate, zero candidate. మీకు చెప్తున్నా, చాలా మంది ఏమంటారంటే రేవంత్ రెడ్డి వల్లనే కాంగ్రెస్ అధికారం వచ్చింది, రేవంత్ రెడ్డి లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతే అంటారు. రేవంత్ రెడ్డి అంత మునగాడైతే, రేవంత్ రెడ్డికి మూతి మీద మీసం ఉంటే, రేవంత్ రెడ్డి పులైతే టీడీపీ పార్టీకి పోయి టీడీపీ పార్టీ నుంచి నువ్వు సీఎంగా, టీడీపీ పార్టీ నుంచి సీఎం కాదు కదా, నువ్వు వార్డు మెంబర్ కూడా కాలేవు. వార్డు మెంబర్ కూడా పనికిరానోని ముఖ్యమంత్రి చేస్తే ఇగో గిట్లనే ఉంటుంది. ఏం అడుగుతలేరు అనుకుంటున్నావా? ఇక తిరగబడతాం, తట్టుకోలేవు. తెలంగాణ ఉద్యమం చేసిన కేసీఆరే Digital Media వల్ల నిరుద్యోగుల వల్ల ఓడిపోయిండు. నువ్వు తెలంగాణ ఉద్యమము చేయలేదు, ఎవడికి రూపాయి సాయము చేయలేదు, పిల్లికి పిచ్చమేని నువ్వు ఇవాళ ముఖ్యమంత్రి అయి ఒక్కోడికన్నా ఛాయ్ పంపించినవా? ఒక్కోడికన్నా నీ జీవితంలో అన్నం పెట్టినవా?
అసలు ముఖ్యమంత్రిగా కాదు, నువ్వు మనిషిగానే పనికిరావని ప్రకటిస్తున్నాం. మనిషిగా కూడా పనికిరావు. ఎన్నికల కమిషన్కు, సుప్రీంకోర్టుకు చెప్తున్నాం, ఇవాళ ఎవడు పడితే వాడు ఎమ్మెల్యే అయిపోడు, ఎంపీలు, ముఖ్యమంత్రులు, మంత్రులు అవుతారు. క్వాలిఫికేషన్ ఉండొద్దా? ఇప్పటి నుంచి ముఖ్యమంత్రులకు కానీ మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ పోటీ చేయాలంటే ఎగ్జామ్ పెట్టాలి. ఆ దిశగా మనం అందరం ఆలోచించాలని. రేవంత్ రెడ్డి ఎంత డమ్మో ఇంకొక లైన్ చెప్తా. ఆయన మహబూబ్ నగర్ వంశీచందర్ రెడ్డిని మహబూబ్ నగర్ జిల్లా ఎంపీగా గెలిపించుకోలే, డీకేఆర్నే గెలిచింది. చేవెళ్ళలో ఇన్ఛార్జ్ ఉంటే రంజిత్ రెడ్డి ఓడిపోయిండు. ఆయన ఉండేది సికింద్రాబాద్లో, అక్కడ దానం నాగేందర్ రెడ్డి ఓడిపోయిండు. మల్కాజ్గిరి ఆయన సిట్టింగ్ ఎంపీ, అక్కడ కూడా పట్నం మహేందర్ రెడ్డి వాళ్ళ వైఫ్ ఓడిపోయింది. ఆయన అడుగు పెట్టిన దగ్గరల్లా ఓడిపోవుడే. మొన్నటికి మొన్న పట్టభద్రుల ఎన్నికలు జరిగినాయి, కర్రు కాల్చి వాత పెట్టిరు పట్టభద్రులు. ఆదిలాబాదు, కరీంనగరు, నిజామాబాదు, మెదక్ 4 జిల్లాలలో రేవంత్ రెడ్డి ముఖం చూసి చిత్తు చిత్తు ఓడగొట్టిర్రు, టీచర్లు ఓడగొట్టిర్రు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ టీచర్లు ఓడగొట్టిర్రు. ఇంతకంటే ఎన్ని ఎగ్జాంపుల్ చెప్పాలి? Revanth Reddy dummy, Revanth Reddy dummy, Revanth Reddy zero. ఫైనల్గా రేవంత్ రెడ్డి హటావో, రేవంత్ రెడ్డి హటావో. జై జవాన్, జై కిసాన్, జై హింద్. Thank you so much.